రిటైర్డ్ అయిన బ్యాంకు ఉద్యోగుల బాగోగులు చూసుకునేందుకు యాజమాన్యం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలంగాణ గ్రామీణ బ్యాంకు జనరల్ మేనేజర్ చంద్రశేఖర్ తెలిపారు.
ఆదివారం బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పెన్షనర్ సంఘ ఆవిర్భావ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు. గ్రామీణ బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగుల పింఛన్ సమస్య, ఆరోగ్య బీమా తదితర సమస్యను చైర్మన్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో సంఘం నాయకులు కట్టా ప్రసాద్, వెంకటేశ్వరరెడ్డి, వెంకటరెడ్డి, సుబ్బారెడ్డి, గోపాలరావు, రవికాంత్, గణపతి హెగ్దే, రాజారావు, సుధాకర స్వామి పాల్గొన్నారు.
కామ్రేడ్స్, ముందుగా సీనియర్ కామ్రేడ్స్, రిటైరీస్ కామ్రేడ్స్ అందరి సమావేశం మందిరం సగం నిండిపోయి ఉంది. ఇప్పుడు 75% నిండింది. అంటే 11 గంటలకు మనం సమావేశం అసోసియేషన్లో కొంత 12 గంటల ముందు మనం ప్రారంభించలేకపోతున్నాం. చాలాసార్లు అనుకుంటాం కానీ అటువంటిది సీనియర్ కామ్రేడ్స్ అందరూ కూడా చాలా రైట్ టైంకు వచ్చి వెయిట్ చేస్తా అందరికీ కూడా శుభాకాంక్షలు.
సార్లు ఏదైతే వరంగల్ అయితేంది, మనం రకరకాల మీటింగ్స్ కలకత్తా, అస్సాం, భువనేశ్వర్, లక్నో, బళ్ళారి, ప్రతి మీటింగ్ దాదాపు ఢిల్లీలో 3 ధర్నాలకు ప్రతి మీటింగ్ కూడా మనం అటెండ్ కావడం జరిగింది. భారీ ఎత్తునే లాస్ట్కు రాయపూర్ కూడా వెళ్ళడం జరిగింది. అట్లాగే మనము గత ఎవరైనా మన కామ్రేడ్స్ మనకు చాలా ఇబ్బంది ఉండి వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళ ఇళ్ళకు పోయి వాళ్ళని పరామర్శించడం కూడా జరిగింది. వాళ్ళకి అనారోగ్యంగా ఉన్నా, వాళ్ళ ఎవరైనా చనిపోయినప్పుడు కూడా వివిధ ప్రాంతాలకు దాదాపు మనం మెంబర్షిప్ డ్రైవ్ హైదరాబాద్లో ఒక 7-8 రోజులు మెంబర్షిప్ డ్రైవ్ ఇల్లు ఇల్లు తిరిగినాము, గడప గడపకు తిరగడం జరిగింది. ఇటీవల ఖమ్మం, విజయవాడ జరిగినటువంటి వైపరీత్యాలకు దాదాపు మనకు వచ్చిన అమౌంట్ 1,80,000 అయితే దాదాపు 2,35,000 మనం ఖర్చు చేయడం జరిగింది. అట్లాగే మన వరంగల్ ఏటూరు నాగారంలో వరద సృష్టించిన బీభత్సంలో 4 గ్రామాలు నీట మునిగిన సమయంలో ఓన్లీ వరంగల్ యూనిట్ వాళ్ళందరూ కూడా వంట సామాగ్రిని ఆ పండుగ సందర్భంగా మన మెసెంజర్ సోదరులకు 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వరంగల్ యూనిట్ వాళ్ళకు మాత్రమే. మన మెంబర్షిప్ కూడా అసలు ముందు 364 ఉన్న మెంబర్షిప్ను 1120 మందికి మనం పెంచగలిగినాము. లైఫ్ టైం మెంబర్షిప్ కూడా దాంట్లో ఉంది. లైఫ్ టైం మెంబర్షిప్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. చనిపోయిన అందరికీ కూడా మనం రీసెంట్గా కూడా మనం ఏం చేసినామంటే దాదాపు మన దగ్గర 13 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటే దాంట్లో 10 లక్షలు పెట్టి మనం ఎయిర్ బ్యాగ్స్ అన్నీ కూడా మనం 1300 మంది కామ్రేడ్స్ మనం ఇవ్వడం జరిగింది. చనిపోయిన వాళ్లకు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా మనం ఇవ్వడం జరిగింది.
మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఎక్కువ భాగం మనం ట్రావెలింగు, ఆ తర్వాత ఎందుకంటే మన బ్యాంకులు రెండు కలయిక కలుస్తున్నాయి కాబట్టి మన జ్ఞాపకార్థం మనందరూ కూడా మెమరీ ఉండాలి అనే ఉద్దేశంతో ఆ ఎయిర్ బ్యాగ్స్ అందరు కూడా మనం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఎవరికైనా ఈరోజు ఇన్సూరెన్స్ వాళ్ళని కూడా రమ్మన్నాం కానీ వాళ్ళకి ఇక టైం ఉండదు. మనకు వాళ్ళు వికాస్ బ్యాంక్ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున నేను జనరల్ సెక్రటరీగా మీకు ప్రధాన కార్యదర్శి నివేదిక మీకు అందరికీ అందింది. మొత్తం చదివితే గంట సేపు పడుతుంది కాబట్టి ఏదైనా గంట గంట అది మీరు అందరికీ వినండి. కొంత కొంత భాగం చదువుతాను. ఇప్పటి వరకు మన గ్రామీణ బ్యాంకులో దాదాపు మన 2022 జనవరి తర్వాత 115 మంది మన సహచరులు చనిపోవడం జరిగింది. అదే కాకుండా మొత్తం ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళు 700 మంది పైనగా చనిపోయిన వాళ్ళంతా కూడా వారి ఆత్మశాంతికి ఆల్రెడీ మనం 2 నిమిషాలు మౌనం పాటించడం. అట్లాగే దాదాపు మనం ఈ 3 సంవత్సరాల లోపల 75 ప్రాంతీయ సమావేశాలు నిర్వహించుకున్నాం. 2022, 23, 23, 24, 24, 25 మొత్తం కూడా దాదాపు 75 రీజనల్ కమిటీ మీటింగ్స్. అందులో ఒకే నెలలో 17 రీజనల్ కమిటీ మీటింగ్స్ పెట్టుకున్నాము తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కలిసిన తర్వాత. దానికి 940 మంది అటెండ్ అయ్యారు. దాదాపు ఆ 17 రీజనల్